హలో అండి, welcome to Lakshmi Amrutha. ఈరోజు అయితే కొన్ని సెట్ ఆఫ్ sarees చూపిస్తున్నానండి. ఇవన్నీ న్యూ స్టాక్ కిందకే వచ్చాయండి. ఇప్పుడైతే వీడియో చేస్తున్నాను. ఒకసారి sarees చూడండి. పట్టులోనే కొంచెం తక్కువ ప్రైజెస్లో కావాలనుకునే వాళ్ళకి బాగుంటాయి. ఎవరికైనా గిఫ్ట్ చేయడానికి అలాగా పెట్టుబడికి అలా తీసుకుంటారు కదా, ఆ టైప్ ఆఫ్ sarees అండి. మీకు శారీ అయితే ఇలా ఉంటుంది. బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఇదైతే పళ్ళు వచ్చింది. బ్లౌజ్ అయితే ఇదండి, చిన్న బుట్టితో ఎంత బాగుందో. ఇదైతే పళ్ళు. ఇప్పుడు దీంట్లో ఉన్న కలర్స్ కూడా చూపిస్తాను. ఎలా ఓపెన్ చేసినా నీట్గా మడత అయితే వచ్చింది. సెకండ్ కలర్ కాంబినేషన్ అయితే ఇదండి. ఆరెంజిష్ రెడ్కి ఈ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. sarees ప్రైస్ చెప్పలేదు కదా, ప్రైస్ 900 అండి. దీంట్లో ఏ కలర్ కాంబినేషన్ నచ్చినా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు, లేదంటే స్టోర్ విజిట్ చేయొచ్చు. నెక్స్ట్ అయితే బ్లూకి ఈ గ్రీన్ వచ్చింది. ఎనీ శారీ 900 అండి. డార్క్ గ్రీన్కి లైట్ గ్రీన్, వైలెట్కి ఈ కలర్ వచ్చిందండి. ఎల్లోయిష్ మెహందీ కలర్ ఉంటుంది కదా, దీంట్లోనే కొంచెం డార్క్ అనమాట, వైన్ కలర్లా. ఇవైతే ఫస్ట్ సెట్ ఆఫ్ sarees. వీటి ప్రైస్ వచ్చేసి 900 అండి. నెక్స్ట్ సెట్ ఆఫ్ sarees చూపిస్తాను. మనకి చిన్న మడత బాక్స్ ఫోల్డింగ్లో వస్తుంది. ఇదైతే గోల్డ్ కలర్లో వచ్చిందండి శారీ. ఇదిగోండి, ఇలా ఉంది శారీ అయితే. పళ్ళు అయితే ఇదండి. పళ్ళు చూసారా ఎంత బాగుందో. నెక్స్ట్ బుట్టి అయితే ఇలా బ్లౌజ్ వస్తుంది. దీంట్లో అయితే మనకి ఇంకా చాలా కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. అవి కూడా చూపిస్తాను, చూసేయండి. ఇదైతే బుట్టితో పాటు హ్యాండ్ దగ్గర అంచు కూడా వస్తుందండి. నెక్స్ట్ అయితే ఇది అన్ని కలర్స్ కూడా ఓపెన్ చేస్తాను, దగ్గరికి చూడండి. ఏ కలర్ కావాల్సిన స్క్రీన్ షాట్ పెట్టచ్చు, ఒకసారి దగ్గర చూపించు. నెక్స్ట్ కలర్ అయితే ఇది పీచ్ కలర్. అన్ని కలర్స్ కూడా చాలా చాలా బాగుంటాయి. నెక్స్ట్ అయితే లెమన్ ఎల్లో. నెక్స్ట్ అయితే చిలకాకు పచ్చండి, గ్రీన్ కలర్. చూడండి, ఈ శారీ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా బ్లూ. చూడండి, అన్నీ కూడా ఎంత బాగున్నాయో. ప్రైస్ వచ్చేసి 1399 అండి. ఇంత మంచి sarees ఆ ప్రైస్కి మనకి ఎక్కడ దొరకవు. నెక్స్ట్ అయితే ink blue, dark colours, light colours అన్నీ ఉన్నాయండి. ఇదైతే రాణి పింక్ కలర్.
నెక్స్ట్ అయితే బేబీ పింక్ అండి. నెక్స్ట్ అయితే బ్లూ. చూసారు కదా, ఈ శారీస్లో ఏ శారీ ప్రైస్ అయినా కూడా 1399 అండి. ఎవరికైనా కావాలంటే మనల్ని కాంటాక్ట్ అయ్యి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. వాట్సాప్లో మెసేజ్ చేసినా, కాల్ చేసినా, లేదా ఇన్స్టాలో డిఎం చేసినా, యూట్యూబ్ వీడియోలో కామెంట్ చేసినా కూడా దేనికైనా కూడా రిప్లై ఇస్తాము. ఈ బ్యూటిఫుల్ sarees కలెక్షన్ కానీ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you so much for watching. ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you.